Yeah. మీడియా నమస్కారం స్వామి ఈ రోజు ఆధ్వర్యంలో మన ప్రొద్దుటూరు పట్టణంలో ఒక మంచి కార్యక్రమం గురించి మీతో చర్చించడానికి ఇక్కడికి ఈరోజు సమావేశం ఏర్పడడం జరిగింది స్వామి ముఖ్యంగా డిసెంబర్ పదమూడవ తారీఖు శనివారం రోజు సాయంత్రము టిటిడి వారి సమక్షంలో ఇక్కడ కళ్యాణం జరుగుతుంది స్వామి అదే రోజు ఉదయము తొమ్మిది గంటల నుంచి శోభాయాత్ర ఆర్టీసీ నుంచి జరుగుతుంది స్వామి ఈ శ్రీనివాస కళ్యాణము సాక్షాత్తు టిడి దేవస్థానం వారి ఆ పర్యవేక్షణలో తిరుమల నుంచి వచ్చే వేద పండితులు మరియు అర్చక స్వాముల వారి ఆధ్వర్యంలో తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఆధ్వర్యంలో మన పొదురూరు పట్టణంలో బ్రహ్మాండంగా శ్రీనివాస కళ్యాణం జరుపు తలబెట్టి తలపెట్టినాం స్వామి మన ప్ర వేద పండితులు మరియు అర్చక స్వాములతో తిరుమలలో జరిగే సాంప్రదాయం ప్రకారం ఈ కార్యక్రమం నిర్వహిస్తాం స్వామి అదే ప్రకారంగా మన పొదురూరు ప్రజలపై అందరిపై శ్రీవారి ఆశీస్సులు ఉండాలని సకల జనల శుభ శుభాలు కలగాలని ఈ కళ్యాణం నిర్వహిస్తున్నాం స్వామి అలాగే సామాన్య భక్తులకు మన తిరుమలకు పోయి కళ్యాణం చేయాలంటే వ్యయ ప్రయాసులతో కూడిన కార్యక్రమం కాబట్టి అదే శ్రీనివాసు మన కలివ వైకుంఠమైన తిరుమల నుండి మన పొద్దుటూరికి పిలుచుకొని ఇక్కడ మన కళ్యాణం చేయించి సామాన్య భక్తులకు అందరికీ అతి దగ్గరగా స్వామివారి కళ్యాణం చూపించడం మా ముఖ్య ఉద్దేశం స్వామి ఈ కళ్యాణంలో కావున పట్టణ ప్రజలు చుట్టుపక్కల గ్రామాల ప్రజలు భక్తులందరూ ఈ మహాఘట్టాన్ని వీక్షించి స్వామివారి కళ్యాణంలో పాల్గొని శ్రీవారి ఆశీస్సులు పొందవలసిందిగా మా స్వాముల కమిటీ తరఫున ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం స్వామి అదే ప్రకారంగా గత మూడు సంవత్సరాల కిందట రెండు వేల ఇరవై రెండులో కూడా టిడి వారి ఆధ్వర్యంలోనే చాలా బ్రహ్మాండంగా శ్రీనివాస కళ్యాణం జరిపించున్నాము ఆ రోజు కూడా చాలా వేల మంది భక్తులు ఈ కార్యక్రమానికి హాజరయ్యి బాగా విజయవంతం అయింది అదే స్ఫూర్తితో మేము మళ్ళా ఈ కార్యక్రమాన్ని ఇప్పుడు చేయదల్చినాం స్వామి కళ్యాణం అనంతరము భక్తులందరికీ తీర్థ ప్రసాదాలు అన్న ప్రసాదాలు కూడా మొత్తం అందరికీ ఏర్పాటు ఏర్పాటు చేయడం అనేది తర్వాత ఈ కార్యక్రమానికి వేల సంఖ్యలో జనాలు వస్తారు కాబట్టి పోలీసు వారు పోలీసు వారు తర్వాత మా శ్రీవారి సేవకులతో భద్రత కూడా కల్పించడం జరిగింది స్వామి తర్వాత మీ మీడియా ప్రకారంగా ఈ దివ్యమైన ఈ దివ్యమైన కార్యక్రమాన్ని పట్టణ ప్రజలకు చుట్టుపక్కల గ్రామాల ప్రజలందరికీ మీ మీడియా ద్వారా తెలియపరచవలసిందిగా మా కమిటీ తరఫున మీ అందరినీ సమీపంగా కోరుకుంటున్నాం స్వామి అదేవిధంగా ఆ రోజు మన తిరుమల మన కలివే వైకుంఠ వాసుడైన సప్తశైల వాసుడైనా శ్రీ శ్రీనివాసుడు మన పొద్దుటూరుకి వస్తున్నాడు కాబట్టి ఆయనను సాధారణంగా ఆహ్వానించడాకై ఆ మన పొద్దుడూరు రాజనీతి బస్ స్టాండ్ నుంచి వేదికైన మన మున్సిపల్ హైస్కూల్ గ్రౌండ్ వరకు ఆయన మేళ తాళాలతో బాజా భజేంత్రిలతో కోలాటాలతో శ్రీ శ్రీనివాసుడు శ్రీదేవి భూదేవి వాళ్ళ అలంకారాలతో భరతనాట్యాలతో తర్వాత మన చెక్క భజనలతో స్వామివారి బ్రహ్మాండంగా మన కళ్యాణ వేదిక వరకు ఆ రోజు ఒక పండుగ వాతావరణంగా తయారు చేసి ఆ రోజు సాయంత్రం జరిగే కళ్యాణానికి ఒక మంచి వాతావరణాన్ని తేవాలనే ఉద్దేశంతో ఆ రోజు బ్రహ్మాండంగా మనము శోభాయాత్ర కూడా నిర్వహిస్తున్నాం స్వామి కాబట్టి మన ప్రొద్దుటూరు పట్టణ ప్రజలు చుట్టుపక్కల గ్రామాల ఉండే ప్రజలు భక్తులందరూ కూడా ఆ శోభాయాత్రలో మరియు జరిగే కాలే మన కళ్యాణ కార్యక్రమంలో అందరూ పాల్గొని ఖచ్చితంగా భక్తి చద్రతలో ఈ కార్యక్రమంలో పాల్గొని శ్రీనివాసుని యొక్క ఆశీస్సులు శుభానందలు పొందాలని ప్రతి పట్టణ ప్రజలకందరికీ తెలియజేస్తున్నాం స్వామి ఉదయం ఉదయం తొమ్మిది గంటలకు శోభాయాత్ర స్టార్ట్ అవుతుంది స్వామి శనివారం ఉదయము సాయంత్రం ఆరు గంటలకు మన మున్సిపల్ స్కూల్ గ్రౌండ్ లో శ్రీవారి నమో వెంకటేశాయ ఏడుకొండలవాడ వెంకటరమణ రేపటి దినము ఎంతో పర్వదినం మనకు శనివారం రోజు ఎందుకంటే కన సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామి మన గ్రామానికి మన పట్టణానికి చేరుకొని మన చేత కళ్యాణం జరిపించుకుంటున్నారు మనము గోవిందమాల భక్త బృందం వారందరూ కూడా నిరహంకారంగా నిష్కపటంగా ఎటువంటి కపటం లేకుండా ఎంతో భక్తిగా కళ్యాణం చేయాలని చెప్పి ఏర్పాటు చేసినారు ఇది గత రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో కూడా ఎంతో వైభవంగా ఈ కళ్యాణం జరిపించినాము తర్వాత ప్రతి సంవత్సరము కళ్యాణం ఏర్పాటు చేస్తే కన ఆ యొక్క దాతలకు చిందా ఇచ్చే ఇబ్బంది కలుగుతుందనే ఉద్దేశంతో రెండో సంవత్సరాలకు ఒకసారి ఈ కళ్యాణాన్ని ఏర్పాటు చేసి విశేషంగా జరిపించుకుంటూ ఉన్నాము కాబట్టి ఈ యొక్క మళ్ళా ఈ యొక్క కళ్యాణం వాయిదా పడకుండా ప్రతిసారి ఈ కళ్యాణం చేయడానికి ఏర్పాటు చేసి తప్పకుండా మా సాహిషా కళ్యాణం చేస్తాము దీనికి గాను ప్రతి ఒక్కరు సహకారం అవసరము ముఖ్యంగా మీరు ఇచ్చే సహకారం ఏమంటే కన ఈ కళ్యాణానికి ప్రతి ఒక్కరు కూడా బంధుమిత్ర స్వయవారు సమేతంగా వేయించేసి ఆ కళ్యాణాన్ని వీక్షించి స్వామివారు ప్రసాదం తీసుకొని ఆ స్వామివారి ఆశీర్వాదాన్ని పొందాలని ఏర్పాటు చేసినాం కాబట్టి మీరు రావడమే ప్రతి ఒక్కరు రావడమే మాకు పెద్ద కానుక ఆ వెంకటేశ్వర యొక్క హుండిలో వేసే కానుక అటు దాన్ని ప్రతి ఒక్కరు కూడా ఆచరించి తప్పకుండా ఈ కళ్యాణానికి వేంచేసి స్వామివారి అనుగ్రహాన్ని పొందండి అది కాకుండా ఈ యొక్క గోవిందం వాళ్ళ భక్తం బృందం వారు మాత్రమే కాకుండా ఎంతో మంది కళ్యాణానికి ఆ చాలా గొప్పగా సహకారం చేసినారు వారందరూ కూడా కృతజ్ఞతలు అది కాకుండా ఈ కళ్యాణ మహోత్సవము ఇంతది అని చెప్పడానికి సాధ్యం కాని ఫలితం ఇస్తుంది ఆ ఫలితాన్ని పొందాలంటే తప్పకుండా అందరూ ఏం చేయాలా అన్న ప్రసాదాన్ని స్వీకరించాలా శోభాయాత్ర కూడా ప్రతి ఒక్కరు పాల్గొనాలా ఎందుకంటే కానీ కళ్యాణోత్సవం టికెట్లు అందరికీ దొరకవు తిరుమలలో శోభాయాత్రలో అందరూ ఆ పల్లకి సేవలు పాల్గొనాలంటే అందరికీ సాధ్యం కాని పని కాబట్టి ప్రతి ఒక్కరికి అందుబాటులో ఏర్పాటు చేసేదానికి ఈ కళ్యాణం ఏర్పాటు చేసినాము అందరూ కళ్యాణాన్ని వీక్షించండి తరించండి ఆ శోభాయాత్రలో పాల్గొనండి స్వామివారి అనుగ్రహాన్ని పొందండి వాడ వెంకటమణ గోవింద